అహ్మదాబాద్లో జరిగిన ప్రమాదంపై air craft accident investigation bureau ఇచ్చిన రిపోర్ట్లో పైలట్ల మాటలు, ఫ్యూయల్ స్విచ్ ఆగిపోవడం లాంటి అంశాలు బయటకు వచ్చాయి. ఇక దీన్ని బేస్ చేసుకుని వెస్ట్రన్ మీడియా విమానంలో ఉన్న సమస్యలు, ఇతర అంశాలన్నిటినీ పక్కన పెట్టేసి పైలట్ల తప్పిదం వల్లే ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగిందంటూ కథనాలు అల్లుతున్నాయి. ఈ విమానాల్లో ఉండే ఫ్యూయల్ స్విచ్ వ్యవస్థపై యుఎస్ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన రిపోర్ట్లో హెచ్చరికలు చేసినా బోయింగ్ విమానాల్లో ఎలాంటి సమస్యలు లేవంటూ BBC, Reuters, Guardian, Daily Mail, the Telegraph వంటి పెద్ద సంస్థలు కూడా వార్తలు రాసేస్తూ ఉన్నాయి. బోయింగ్ అనేది చాలా పెద్ద కంపెనీ. పాశ్చాత్య దేశాల్లో అమెరికా సహా పలు దేశాలు ఈ సంస్థతో ఒప్పందం చేసుకుని ఉన్నాయి. అందుకే ఈ కంపెనీకి చెడ్డ పేరు రాకుండా తప్పించేందుకే బడా బడా వార్తా సంస్థలన్నీ ఈ కథనాలను రాస్తున్నట్లు కనిపిస్తోంది. 242 మెంబర్స్ చనిపోయిన ఈ ప్రమాదానికి ఇద్దరు పైలట్లను కారణంగా చూపిస్తే ఆ కంపెనీకి ఎలాంటి చెడ్డ పేరు రాదు. ఆ పైలట్లు కూడా ప్రమాదంలో మరణించారు కాబట్టి వాళ్ళు తమను తాము డిఫెండ్ చేసుకోలేరు. అసలు విమానంలో ఏం జరిగింది ఎవరు ఖచ్చితంగా చెప్పలేని సమయంలో పైలట్లపై భారాన్ని వేసేయాలని వెస్ట్రన్ మీడియా కుట్ర పన్నుతోంది.